చెప్పాడు, అలిసిపోయా, అప్పుల పాలయ్యానని. అలిసిపోయడం దేనివల్ల అలిసిపోయావు నువ్వు? ఐదు సంవత్సరాలు ఎక్కడా కనపడకుండా వెళ్ళిపోయి ఐదు రోజులు తిరిగితేనే అలిసిపోతే సోమిరెడ్డి? నేను ప్రతిపక్షంలో ఐదు సంవత్సరాలు తిరిగా ప్రజలతో కలిసి, ఈ రోజు మరలా అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాలు ప్రజల్లో ఉన్నా, ఈ పది సంవత్సరాలు నేను నిత్యం ప్రజల్లో ఉన్నా, ఏ గ్రామానికి ఎన్నిసార్లు పోయాము? అయ్యా నల్లబాలానికి మనం పోలేదంటే పైన నల్లబాలానికి ఈరోజు పోదామని చెప్పి చెప్పి ఈరోజు నల్లబాలెం గ్రామానికి లెక్క పెట్టుకొని ఏ గ్రామంలో ఏదన్నా సమస్య ఉందేమో వెళ్దాం పదండి ప్రతినిత్యం ఒక గ్రామాన్ని ఎంపిక చేసుకుని ఏ గ్రామాలు రెండు సార్లు తిరిగాం, మూడు సార్లు తిరిగాం, నాలుగోసారి ఆగిపోయాం, నాలుగోసారి కూడా పోదాం పదండి ఆ గ్రామానికి అని చెప్పి చెప్పి లెక్క పెట్టుకుని గ్రామాలు తిరుగుతున్నాం. నీలాగా ఐదు సంవత్సరాల బ్రహ్మాండంగా విలాసవంతమైనటువంటి జీవితం గడిపి ఐదు రోజులు తిరిగి గడ్డం తేలబడిపోయింది, నేను అలిసిపోయాను, కాబట్టి నేను అప్పుల పాలయ్యాను, మీరు ఏదన్నా కనికరిస్తే మరలా నేను అప్పుల పాల నుంచి బయటపడి మళ్ళా సంపాదించుకుంటాను అని చెప్పి చెప్పడానికి ఈరోజు పాపం జనం బాట పట్టాడు. కాబట్టి మీరందరూ గమనించాల్సింది, సోమిరెడ్డి ధనం కోసం పనిచేస్తాడు, నేను జనం కోసం పనిచేసేటువంటి వాడిని అని చెప్పి చెప్పి మీ అందరికి తెలియజేస్తున్నాను. కాబట్టి సోమిరెడ్డి ధనబలం కావాలని కోరుకుంటాడు, నేను జనబలం కావాలని కోరుకునేటువంటి వాడిని. కాబట్టి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు మనం చేయగలిగాం. కాబట్టి సోమిరెడ్డి గ్రామాల్లోకి వస్తే ఈ నల్లబాలానికి వచ్చి ఇదిగో నేను ఈ గ్రామంలో ఈ అభివృద్ధి చేశాను అని చెప్పలేదు. ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన నేను సంక్షేమ పథకాలు ఇచ్చానని చెప్పలేదు. నన్ను విమర్శిస్తున్నాడు, సానుభూతి మాటలు మాట్లాడడం మొదలుపెట్టాడు. ఎన్నిసార్లు ఓడిస్తారంటే ప్రజలకు ఉపయోగపడినటువంటి వాడిని ఎన్నిసార్లైనా ఓడిస్తారు. ప్రజలకు ఉపయోగపడేవాడు అయితే నిన్ను గెలిపిస్తారు, కానీ నువ్వు ఉపయోగపడమని తెలుసుకున్న తర్వాత ఎన్నిసార్లైనా ఓడిస్తారు. ఎందుకు? ఏ రోజైనా నువ్వేదన్నా ఈ గ్రామానికి వస్తే అయ్యా నువ్వు మంచి పని చేసావని అడిగేవాళ్ళు లేరు. ఈరోజు నేను గ్రామానికి వస్తే పాపం ఆ పెద్ద ఆయన నాకు శాలువా కప్పి చెప్పాడు, అయ్యా మీ వల్ల నేను బ్రహ్మాండంగా పెన్షన్ తీసుకుని బ్రతుకుతున్నాను అని చెప్పి చెప్పి పాపం ఆ పెద్ద ఆయన ఎదురించి చెప్పాడు. ఇది కదా పరిపాలన అంటే, ఇది కదా ప్రభుత్వం అంటే, ఇది కదా ప్రభుత్వ విధానాలంటే, ఇది కదా సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయడం అంటే. జన్మభూమి కమిటీ సభలు పెట్టి జన్మభూమి కమిటీ సభ్యుడు సంతకం పెడితే తప్ప మీరు వెళ్ళి ప్రభుత్వం మీకు కావాల్సినటువంటి హక్కు, ఇవ్వాల్సినటువంటి బాధ్యత, దానికోసం మీరు ప్రతి ఒక్కరి గడప చుట్టూ తిరిగి చేయి చాచి దేహి అని చెప్పి చెప్పి యాచించాల్సినటువంటి కర్మ ఎందుకు పట్టాలి అని చెప్పి చెప్పి నేను అడుగుతున్నా. ఆ రోజుల నుంచి ఈ రోజు మనం మొదలయ్యాం. ఈ రోజు ఆ రోజులాగా జన్మభూమి కమిటీ లేవే, జన్మభూమి కమిటీ సభ్యులు లేరే, మీరు ఎవరి దగ్గరికి మంత్రి దగ్గర కూడా వెళ్ళాల్సినటువంటి పనే లేదే. నేరుగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కుతున్నాడు, మీ ఖాతాలో డబ్బులు జమ అయిపోతున్నాయి. కాబట్టి వీళ్ళందరి ఆలోచన విధానం ఏ విధంగా ఉంటుందనేటువంటిది ప్రత్యేకంగా చెప్పబలే. ఎందువల్ల ఇరవై నాలుగు వేల రూపాయలు అమ్ముతున్నాయి? అంతకుముందు ఎందుకు పన్నెండు వేలు పదమూడు వేలు అమ్మాయి సోమిరెడ్డి ఉన్నప్పుడు అంటే, సోమిరెడ్డి ఇంటి చుట్టూ అక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులు ఉంటారు. మొత్తం మీరు వెళ్ళి ఒకసారి చూస్తే ఎవరు పోయి ఉంటారు, ఇక్కడ ఉండే వాళ్ళు ఎవరన్నా పోయినటువంటి వాళ్ళకి తెలుస్తుంది. చుట్టూ రైస్ మిల్లులు ఉంటాయి. వాళ్ళు వచ్చి చెప్తారు సోమిరెడ్డికి ముందు, అయ్యా మీరు కొనద్దు, మీరు కొంటే రైతులు మాకు అమ్మరు, కాబట్టి నువ్వు రైతుల దగ్గర నుంచి ధాన్యం ప్రభుత్వం కొనకూడదు. దళారులు, వ్యాపారులు, రైస్ మిల్లర్లు వెళ్తారు. వెంటనే ఇదంతా ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఓపెన్ చేసి వాళ్ళకి ట్రిప్ షీట్ కూడా జనరేట్ చేయకుండా పోయినటువంటి వాడు రోజుల తరబడి లారీలు తీసుకెళ్ళా నిలబడి, అయ్యో లారీ బాడుగు పెరిగిపోతుందని ఆయన పదండి పోదామని చెప్పి చెప్పి ఒకరికి అమ్ముకోబోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఈ రోజు ఆ దళారుల్ని, వ్యాపారస్తుల్ని, మిల్లర్లని నా దగ్గరికి నేను దరి చేరనివ్వలేదు కాబట్టి వాళ్ళు తగ్గించి కొనాలనేటువంటి ఆలోచన చేస్తే రైతు భరోసా కేంద్రం ద్వారా కొనిపించడం మొదలు పెట్టాం. కాబట్టి ఈరోజు నేను వ్యవసాయ శాఖ మంత్రిగా నేను మీ అందరికీ మరలా చెప్తున్నా, ప్రభుత్వం ప్రకటించినటువంటి గిట్టుబాటు ధర కన్నా ఇరవై శాతం అధికంగా రైతుల దగ్గర నుంచి ధాన్యం అమ్మబోతున్నారు, ధాన్యం కొనబోతున్నారు వ్యాపారస్తులు అనేటువంటిది సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాను. రైతులకు సంబంధించినటువంటి లాభసాటిగా వ్యాపారం ఉండాలనేటువంటి ఆలోచన తప్ప రైతులను మోసం చేయడం, రైతుల పేరు పెట్టి దండుకోవడం, రకరకాలైనటువంటి కార్యక్రమాలు మనం చూసాం. అందులో ప్రధానమైనటువంటిది నీరు, చెట్లు.
హలో నెల్లూరియన్స్, మీరు కోరిన డిజైన్లలో ఆభరణాలు దొరకడం లేదా? అయితే మీకోసమే గోల్డ్ అండ్ డైమండ్స్ రంగంలో అనుభవం పొందిన డిజైనర్స్ స్వయంగా ప్రారంభిస్తున్న jewellery showroom Jai Gold grand opening on twenty five one twenty twenty four.
నీరు లేదు, చెట్టు లేదు, వరద లేదు, వానలు లేవు. కానీ వరద మాత్రం, డబ్బుల వరద మాత్రం తెలుగు తమ్ముళ్ళకి, సోమిరెడ్డికి ప్రవహించింది. నీరు చెట్టు పేరుతో రైతులకు ఉపయోగపడినటువంటి కాలువలు తూత్ మాలిష్ కింద ఉదయాన్నే పోయి అట్టంటి కలిపెట్టేది, సాయంకాలం నాలుగు లక్షల రూపాయలు బిల్లులు చేసుకునేది, ఆ బిల్లులు జోబులు వేసుకున్నారు. విజిలెన్స్ కి కాగితం పెట్టాను, రైతుల పేరుతో ఈ ప్రభుత్వం దోచుకుంటున్నాయనంటే విజిలెన్స్ వాళ్ళు వస్తే మీకు ఏమి సంబంధం, దోచుకోవడం మా హక్కు, ఇక్కడ ప్రభుత్వాన్ని మేము ఏర్పాటు చేసుకునిందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాకుండా అందరం ఓట్లు వేసిందే మా నాయకులు కార్యకర్తలు దోచుకోవడానికి, కాబట్టి మేము దోచుకు తింటామని చెప్పి ఆ విజిలెన్స్ వాళ్ళని బెదిరించి సోమిరెడ్డి పంపించేశాడు. నిన్న పాపం సోమిరెడ్డి ఒక మాట చెప్పాడు. ఇప్పుడు గడ్డం నల్లగా ఉండేది, నల్లగా ఉంటే ఎవరో చెప్పారంటే నీకు ఎట్లా ఓట్లు వేస్తారా, నువ్వు కొంచెం బాగా దెబ్బతినిపోయినట్టుగా కనపడితే కదా గడ్డం నల్లగా మెరస్తా ఉంటే ఏ ఓట్లు అన్నట్టు, అందుకని గడ్డానికి రంగు వేయడం మానేశాడు. ఇప్పుడు గడ్డం తెల్లగా ఉంది. మళ్ళా మొదలు పెట్టాడు. ఏమని మొదలు పెట్టాడు? మొన్నటిదాకా ఏమన్నాడంటే సోమిరెడ్డి జీవితం సర్వేపల్లికి అంకితం. ఇప్పుడు నేను ఈ రోజు గ్రామానికి వచ్చా, అయినా మీరందరూ ఇంతమంది వచ్చారు కాబట్టి ఆదరించారు కాబట్టి ఈ మైక్ తీసుకుని పది మాటలు మాట్లాడుతున్నా. నా ముఖం ఎవడో చూడకపోతే అందరికి దండం పెట్టి రోడ్డు మీద వెళ్ళిపోయి ఉండేవాడిని. కానీ సోమిరెడ్డి మీరు వద్దన్నా మీరు పట్టించుకోకపోయినా నా జీవితాన్ని మీకు అంకితం చేశానని చెప్పి చెప్పి పాపం ఇక్కడ సర్వేపల్లిలో లాభాల బాట బాగుంది కాబట్టి చందాలు వసూలు చేసుకోవడానికి అనువుగా ఉంది కాబట్టి నా జీవితం సర్వేపల్లి.